సన్నగా ఉందండి దారి. ఎలా ఎక్కుతున్నారు పైకి మీరు?
మొక్కలే రప్పిస్తాయి.
మొక్కలే రప్పిస్తాయా?
అవును.
అలాగే ఉందండి చూస్తుంటే.
<laughs> లే, ఈ మొక్కలు పెట్టక ముందు అసలు వచ్చేదాన్ని కాదు.
హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఈరోజు అమ్మాజీ గారని రాజమండ్రిలో వెంకటేశ్వర నగర్లో ఉంటారండి. మొక్కలు అందంగా పెరిగేలాగా, ఆరోగ్యంగా పెరిగేలాగా గార్డెన్ని చాలా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఈవిడ సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్ అండి. చాలా చిన్నది, చి- ఒక సింగిల్ రూమ్ ఏరియా అనుకుంటండి. ఈ ఏరియాలో చాలా బాగా పెంచుతున్నారు.
అదే స్టెప్స్‌కి వేస్తారు కదండీ.
ఆ స్టెప్స్కి వేసే ప్లేస్లో చక్కగా పెంచుతున్నారు. అవన్నీ చూద్దామండి. సెకండ్ ఫ్లోర్ టెర్రస్ మీదకి అడుగు పెట్టిన వెంటనే నారింజ, స్వీట్ నారింజ అంటారు ఇదే కదండి.
ఆ! స్వీట్.
దీన్నే వడ్లమూడి నారింజ అని కూడా అంటారట. ఇది మాత్రం భలే కాస్తుందండి కాయలు.
అవునండి. తెగ కాస్తుంది.
ఆ తెగ కాస్తుంది. మేడం గారి వన్ ఇయర్ కూడా అవ్వలేదా?
వన్ ఇయర్ కూడా అవ్వలేదండి ఇది.
ఎంత బాగా కాసిందండి. లెక్క పెడితే ఇరవై కాయలు ఉంటాయేమో చాలా సులువుగా.
ఇక పూతొస్తుంది ఇంకా.
ఉం? అదే అయితే ట్వంటీ లీటర్స్ బకెట్ బకెట్ అండి ఇది. ఇక్కడ ఇది మీరు కింద ట్రేల్ కింద వాడినవి <laughs>
ఎగ్
ఇవి చూసిన వెంటనే నాకు నవ్వొచ్చిందండి అమ్మాజీ గారి తెలివితేటలకి.
అమ్మో బాగుందండి ఐడియా. అంటే వాళ్ళు పాతవి తీసేసారు, తీసి
కొని తీసుకొచ్చాను. ఒక్కోటి forty five rupees, fifty rupees అలా.
forty five rupees. కాకపోతే ఎక్కువ సంవత్సరాలు ఉంటుంది మనకి మన్నిక.
ఆ!
ట్రేలు పెట్టి మనం స్టాండ్లు తయారు చేయకు చేసుకోకుండా.
ఆ! అనేసి ఇంకా కింద ఎలాగో బోలెడు స్టాండ్‌లున్నాయి గదా!
ఇదేం మొక్కండి
సంపెంగండి. నాకు సంపెంగ పువ్వులు రావట్లేదు. మీరేమైనా ఐడియా చెప్పండి.
ఇది? ఫుల్గా మట్టి వేసేయండి.
హ్మ్.
మట్టి వేసేసి ఇప్పుడు మీరు రకరకాల జ్యూసెస్ అవి తయారు చేస్తారు కదా, అవి వేయండి.
హ్మ్. హ్మ్.
అంటే ఇది ఇంకా ఫ్లవరింగ్ టైం స్టార్ట్ అవ్వాల, ఇప్పుడు మొదలవుతుంది.
అవును. ఇప్పుడు
ఇది ఏం మందార అంటారు?
ఇది తెల్ల మందారం.
తెల్ల మందార. ఇవి కూడా బాగా ఎక్కువ పూస్తాయండి పూలు.
అవును. చ అవును.
బహుశా పూజకి అది కోసేస్తూ ఉంటాం కదా.
అవును.
ఆ,
ఇదిగోండి మొగ్గ స్టార్ట్ అయింది.
ఆ, ఇక్కడ చాలా మందార మొక్కలు, పళ్ళ మొక్కలు ఆ, ఈ ప్లేస్లో కూడా చాలా ఉన్నాయండి.
ఈ రెండు కూడా నారింజ.
ఆ, ఎంత ఆవ ఆవ మాత్రం చాలా ఎక్సలెంట్గా కాస్తుందండి, బాగా కాస్తుంది.
ఈ డ్రమ్ అడిగారు కదా!
ఇది వాషింగ్ మిషన్ డ్రమ్ము. <laughs> ఆ, మా ఇంట్లోనూ నేను పెట్టాను. ఇక్కడ కూడా మేడం గారు వాషింగ్ మిషన్ డ్రమ్ము చక్కగా ఉపయోగించారు. ఇది కూడా సేమ్ అదే నారింజ అంటారా?
అదే స్వీట్ నారింజ.
స్వీట్ నారింజ. ఇది కూడా జామ.
ఇది జామ.
ఉమ్. పళ్ళ మొక్కలు చాలా ఎక్కువ పెట్టారండి.
అవునండి.
ఇది కూడా జామే, ఉమ్, రెడ్ జామ.
అది అది రెడ్ జామండి.
ఇవన్నీ అంటే కడియం నర్సరీకి వెళ్ళినప్పుడు.
హ్మ్. ఇది గింజతో వచ్చిందండి ఇది. హ్మ్.
ఓకే, గింజతో అంటే మనకి కా కాపు వచ్చిందంటారా?
రాలేదు ఇంకా రావాలి.
ఆ, టైం పట్టేస్తుంది.
చానాళ్ళయిపోయింది. హ్మ్.
ఇక్కడ కూడా పచ్చిమిర్చి పెట్టారు వీటిల్లో. అంతర పంటలు, ఆ, అంతర పంటలకి మేడం గారి ఆ, గార్డెన్ చూస్తే సరిపోతుంది.
హ్మ్.
ఏవి ఎలా పెంచుకోవాలి, ఒకటే కంటైనర్లో రెండు మూడు మొక్కలు ఎలా చేయాలి, ప- పెంచాలి.
అవును. అది కాసేసరికి ఇవి వస్తాయి కదా! ఇంగ.
అదే అదే.
అంతవరకు మట్టి పోషకాలు వేస్ట్ అయితే చేయదు.
ఇది ఏంటండి ఇది?
ఇది కింద ఉంది కదండీ నీలం పువ్వుల మొక్క.
ఓకే ఓకే. ఏం ఏంటంటారు కలరు?
ఇది గోల్డ్ స్పాట్ పెద్ద మందారం.
ఓకే. ఆహా. ఇది సీడ్లెస్ నిమ్మ అంటారా?
హ్మ్. టేబుల్ ఉంది.
టేబుల్ నిమ్మ. చి- దీన్ని చైనా నిమ్మ అని కూడా అంటారు అనుకుంటండి.
ఆ! రెండు పెట్టారు.
ఇది కాయలు రౌండ్ రౌండ్గా చిన్నగా వస్తాయి.
హ్మ్. రౌండ్ రౌండ్ ఉంటాయి. ఎందుకో ఈసారి డల్‌గా ఉంది ఇది.
ఉమ్.
చైనీస్ వెల్వెట్ ఎంత బాగుందండి మొక్క, భలే పూసింది, చాలా బాగుంది. ఈజీగా చిన్న కొమ్మ తుంచితే వచ్చేస్తాయి కదండి. మీరు కొమ్మలు తుంచి నాటడం అనేది మీకు ఎలాగ ఇంట్రెస్టే కాబట్టి ఎన్నన్నా చేసేయచ్చు.
అంటే ఇప్పుడు పూలున్నాయి కదా!
<laughs> అదే అదే ఒక రకం అంటారా మందారలో?
ఆ! ఇదో రకం మందారండి. ఇది ఇదేమో పసుపు.
ఇది ఏంటండి అనాసా?
ఆ! అనాస పనస.
అనాసా మీరు తెచ్చారా లేకపోతే ఏమన్నా పండు కొనుక్కున్నప్పుడు పైన?
పండు కొనుక్కున్నప్పుడు పెడితే ఓ పండొచ్చిందండి.
అబ్బా
ఆ వచ్చిన పండేమో కోతులు తినేసినాయి.
అయ్యో అయ్యో అయ్యో,
లాక్కెళ్ళిపోయినాయి. ఆ! సరే ఆ మొక్క తీసేద్దాంలే అనుకుంటాడు. మళ్ళీ ఆ మొక్క మళ్ళీ పక్క నుంచి వచ్చింది.
పక్క నుంచి వచ్చింది.
సరే అని అవునండి.
సీడ్లెస్ నిమ్మ, స్వీట్ నిమ్మ, అన్ని రకాల స్టేజుల్లోనూ ఉంటాయి మనకి.
ఆ!
పూత ఉంటుంది, పిండి ఉంటుంది, పళ్ళు ఉంటాయి.
ఇదిగోండి. ఒకసారైతే చాలా వచ్చేసినాయండి లాస్ట్ టైమ్.
మొన్నైతే నేను ఆంజనేయ స్వామికి దండ కింద వేశానండి.
ఇదిగో ఈ పండు.
ఇదిగోండి చక్కగా ఇలా తినేయచ్చు.
హ్మ్.
నాకైతే టెర్రస్ గార్డెన్ మీదకి వెళ్ళినప్పుడు అండి ఈ గార్డెన్లో వాటరింగ్ అది చేస్తా ఒక పండు నోట్లో వేసుకున్నాం అనుకోండి భలే ఉంటుంది.
మొన్న మా అమ్మాయి
నందివర్తనం.
ఇది నంది పురుగులు వస్తున్నాయి ఏంటని ఎవరో పెడితే ఆకులు తీసేయండి మళ్ళీ వస్తాయి. ఆకులు
అవునవును, మంచి ఆలోచన అండి. ఎందుకంటే ఆ చిన్న చీడపీడల కోసం మళ్ళీ ఆ స్ప్రేయింగ్లు చెప్పాలంటే మనం ఇలా ఆకులు తీసేయడం వల్ల అండి మొక్కలకి ఎక్స్ట్రా ఎనర్జీ వేస్ట్ కాకుండా, అంటే మనకి మొక్కలు ఆ ఆకుల ద్వారా ఆహార పదార్థాలు తయారు చేసుకుంటాయి, అది కరెక్టే.
మొన్న ఏదైనా ఉన్నాయనుకోండి.
కాకపోతే మరీ ఓవర్ అయిపోయినా వాటికి కూడా చీడపీడలు అవి పెరుగుతాయండి.
ఆ! అవునండి.
ఆ అలాగే పూత అది కూడా తగ్గిపోతుంది.
అ
బుట్ట
ఏదైనా చీడ పట్టిందనుకోండి అప్పుడు తీసేయాలి. మరీ ఎక్కువైతే ఇంక స్ప్రే చేయాలి తప్పదు.
ఇక్కడ తోటకూర విత్తనాలు చల్లారా లేకపోతే అవే అవే వచ్చేసినాయా?
లేదండి అవే వచ్చినాయి. అది.
ఎంత హెల్తీగా ఉన్నాయి.
హ్మ్.
అక్కడేమో కొండపిండాకు
ఒకసారి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఏమైనా వేసి మినపరొట్టు కింద ఏసేస్తే సూపర్ ఉంటదండి హెల్త్‌కి.
చూసారా అండి సలహా? చక్కగా మనకి ఆ ఈ తోటకూరని ఎక్కువైపోయింది ఇంట్లో
మా ఏ <laughs>
అనుకోకుండా దాన్ని కొద్దిగా పోపు వేసేసి ఆ పిండి కలిపేసి రొట్టేసేస్తారట. సూపర్ ఐడియా అండి అమ్మాజీ గారు. మీ దగ్గర గార్డెన్ ఐడియాలే కాదు, ఈ ఐడియాలు కూడా చాలా బాగున్నాయి.
నాకు ఇంతకుముందు
సార్ గారు కూడా వచ్చారండి. సార్ని కూడా పరిచయం చేస్తారా మాకు? మీరు ఇంత గార్డెన్ పెంచుతున్నారు అంటే సార్ని కూడా ఒకసారి.
ఇగోండి. ఈ ఆయన సహకారమేనండి.
అయ్యయ్యో నిజంగా అండి, ఇంట్లో మగవాళ్ళ సహకారం లేకపోతే మేము మనం ఏం చేయలేమండి.
హ్మ్. ఏం చేయండి బండ పనులు మనం ఎక్కడ చేయగలం.
వంట పనులనే కాదండి, మనకి ఖర్చు కూడా తెలియకుండా ఉంటుంది ఇవన్నీ కూడా.
ఆ! ఇవన్నీ తీసుకురావడం, చేయడం.
ఆ అది మనం ఇలాగ నిత్యం మొక్కల మధ్యలో తిరుగుతూ ఉంటే వాళ్ళకి కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ వాళ్ళ మీద పెట్టడం కూడా మనం తగ్గుతుంది. నమస్తే సార్, మీ పేరండి?
<laughs>
నా పేరు త్రిమూర్తులమ్మ.
త్రిమూర్తులు గారు.
యాహ్!
హ్మ్.
సార్ చేశారని మేడం గారు చెప్పారండి.
అవును. జమ్మూ కాశ్మీర్ ఏసారు.
ఆహా! అంటే ఏ సంవత్సరంలో అంటారు జమ్మూ కాశ్మీర్ అంటే?
Nineteen seventy one that is
అంటే అప్పటికి ఈ
ఆ!
Bangladesh.
గొడవలు అవేమీ లేవేమో.
సెవెంటీ టూలో ఈయన జాయిన్ అయ్యారండి.
ఆ!
ఆ!
బంగ్లాదేశ్ యుద్ధం అప్పుడు.
సెవెంటీ టూ బంగ్లాదేశ్ యుద్ధం అయ్యేటప్పుడు ఆహ్, ఎమర్జెన్సీ దాంట్లో నేను జాయిన్ అయ్యానమ్మా.
ఆహా! మీరు జాయిన్ అయ్యారు. హ్మ్. హ్మ్.
సిక్స్ మంత్స్‌లో ట్రైనింగ్ ఇచ్చేసి మమ్మల్ని పంపించేశారు.
హ్మ్.
యూనిట్‌లోనే ట్రైనింగ్ అవుతుంది.
ఆ!
You please get full detail there అని చెప్పేసి అనేటప్పటికి ఆడికెళ్ళిపోయాను.
అప్పుడు మీకు మీ పెళ్ళయిందంటారా?
యాహ్! మ్యారేజ్ అయిపోయింది మేడం.
ఆహా! అంటే మేడం గారితోటి కాశ్మీర్ ఎళ్లారా?
<laughs>
ఆహాహా! వెంటనే తీసుకెళ్ళడానికి అవ్వదు కదండీ.
ఓకే. అంటే సార్ గారి posting Kashmir, first posting Kashmira sir మీది?
ఆ!
First mother posting కాశ్మీర్‌లో.
First post. అప్పుడు వెళ్ళాను గానీ నాకు తీసుకెళ్లారు నన్ను.
ఆ!
బారాములా, శ్రీ శ్రీనగర్ ఆ ఫోటోస్ అవి కూడా ఉన్నాయి.
ఆ! ఆ! అంటే బట్ అ- అదే ఇప్పుడైతే అసలు జనాలు భయపడే ప్లేసెస్ అప్పుడు ఏమీ లేవు కదా!
ఆ! అప్పుడు అప్పుడు లేదు. లేదండి. కా కాకపోతే ఆయన తీసుకెళ్ళింది ఫిబ్రవరిలో తీసుకెళ్లారు.
ఆ! ఆ!
మంచు తుఫాను ముప్పై ఏళ్ల క్రి క్రితం వచ్చిందట. ఆ సంవత్సరం వచ్చింది.
ఓకే.
ఆ చలి తట్టుకోలేకపోతే ఇంకా మళ్ళీ రిటర్న్ వచ్చేసాం కూడా.
ఆహా!
అప్పుడు ఏజ్ చిన్నదండి సెవెంటీన్ ఇయర్స్ ఎంతో నాకప్పుడు.
అదే. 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 ఆ! అందులోనూ అప్పుడసలు మనకి అంతంత దూరం ప్రయాణాలంటేనే చాలా పెద్ద విషయం.
అబ్బా! చాలా, చాలా.
ఇప్పుడైతే ఫ్లైట్స్ అవి వచ్చేసినాయండి.
అవునండి. అప్పుడే మూడు రోజులు
ఇన్ని ట్రైన్స్ లేవు, ఇంత సౌకర్యాలు లేవు.
అవునండి.
ఆహ్, ఇప్పుడైతే యూట్యూబ్ ద్వారా వాటిల ద్వారా చాలా నాలెడ్జ్ మనకు వస్తుంది. అప్పుడు తెలీదు కదండీ అసలు.
అవునండి. తెలీదండి.
అవును.
అస్సలు.
అందులో మీకు మేడం గారికి హిందీ కూడా రాదేమో!
రాదు. <chuckles> మొదట్లో.
ఆ!
ఫస్టు నన్ను ఆ!
<chuckles>
కాశ్మీర్ తీసుకున్నట్టు రాదు. తర్వాత పూనా వెళ్ళాం.
ఆ!
పూనాలో త్రీ ఇయర్స్ ఉన్నాము.
ఆహా!
అక్కడ నేర్చుకున్నాను హిందీ.
అదే. అదే. ఆ!
ఫస్ట్ వాళ్ళు ఇంగ్లీష్‌లో చెప్తేనే నాకు అర్థమయ్యేది గానీ, హిందీలో చెప్తే అర్థమయ్యేది కాదు.
అదే. అదే. ఆ! అంటే ఇష్టమా అండి?
యాహ్! గార్డెనింగ్ అంటే ఇది ఈవిడని బట్టే.
అదేనా?
<laughs> ఎస్పెషల్లీ ఈవిడ ఇంట్రెస్ట్‌ని చూసి నేను ఇంట్రెస్ట్ అయ్యాను.
ఆ! ఆ!
The then what happened ఆహ్, పూనా నుంచి మళ్ళా ట్రాన్స్‌ఫర్ నన్ను ఆహ్, ఆహ్, తేజ్‌పూర్ పంపించారండి.
తేజ్‌పూర్ అంటే అస్సాము.
ఆ!
అస్సాంలో మేము Tezpur పక్కనే నౌగాన్‌లో ఉన్నామండి.
ఆ! Sorry, sorry, sorry. Sorry, sorry, sorry.
Shillong, Shillong, Shillong.
ఆ!
ఆహ్, జలంధర్, జలంధర్ పంపించారు అక్కడి
జలంధర్. ఆ!
పంజాబ్, పంజాబ్ నుంచి
నుంచి పంజాబ్‌లో.
ఆ!
అదయిన తర్వాత అప్పుడు ఎక్స్‌ట్రీమిస్ట్‌లు ఆహ్, ఖలిస్తాన్ ఖలిస్తాన్ అనేవాడు ఉన్నాడు కదా! అప్పుడు ఆ యాజిటేషన్‌లో ఉన్నాను.
అవునండి. అవునవును. పాకిస్తాను అదే పంజాబ్‌లో ఆ గొడవలు ఎక్కువుండేయండి.
బ్లూ స్టార్ ఇది ఫస్ట్.
అవునవును.
బ్లూ స్టార్ ఆపరేషన్‌లో నేను ఉన్నాను.
అబ్బో!
పూనా నుంచి మీరు
ఆహా!
Then again ఏ
Assam అండి.
<chuckles> పోనీలెండి.
then
మేడం గారు చెప్తున్నారు కదా!
మర్చిపోయారు.
పర్లేదులెండి.
Then అక్కడి నుంచి మళ్ళా అగైన్ పూనా, పూనా నుంచి మళ్ళా ఎక్కడికి అస్సాం, గౌహతి.
ఆ! గౌహతి. ఆ!
అప్పుడు బడోస్ యాజిటేషన్ జరిగేది.
అవునండి. బోడోస్. ఆ! మేము ఆ!
బడోస్ యాజిటేషన్‌లో
ఎయిటీ త్రీలో అక్కడే ఉన్నామండి. ఎయిటీ ఎయిటీలో ఉన్నామండి.
అబ్బో!
వెళ్ళాం మేము.
హుహు.
ఎయిటీ నుంచి ఎయిటీ త్రీ వరకు.
హ్మ్. హ్మ్.
అప్పుడు త్రీ టైమ్స్ మార్వెల్స్ వచ్చేది.
అవునండి. మేము నైన్టీ ఫైవ్‌లో వెళ్ళామండి అస్సాము. హ్మ్.
అప్పటికి మీకు ఇదొచ్చేసిందండి. ఇది వివేకానంద ట్రైనా ఇది?
అంటే మేము ఫ్లైట్ అండి.
ఫ్లైటు.
మాకు బ్యాంక్ వాళ్ళకి ఫ్లైట్స్ ఇచ్చేవారు.
హ్మ్.
అవును.
మా అప్పుడు ఫ్లైట్‌లవి కూడా ఏమి లేవు.
అందువల్ల వైజా ఆహ్, వైజాగ్ టు కలకత్తా, కలకత్తా నుంచి గౌహతికి ఫ్లైట్ మాకు ఉండేదండి సౌకర్యం.
హ్మ్.
అవును.
ఇంకా అక్కడి నుంచి గౌహటి నుంచి నౌగాన్ మేము బై బస్ ఎళ్ళేవాళ్ళమండి. త్రీ అవర్స్ జర్నీ.
అవునండి.
హ్మ్.
అవన్నీ కూడా ఆ ఏరియాస్ అన్నీ కూడా చాలా పీస్‌ఫుల్‌గా ఉంటాయండి.
ఓహ్! పీస్‌ఫుల్లే కదండీ.
అసలు మనుషులు తీరు ఇంత డబ్బులు తాపత్రయాలుండవు.
లవ్లీ అండి.
జీవితం అంటే అదేనేమో అనిపిస్తది నాకు.
చ
Yes. Yes.
చాలా అమాయకులండి వాళ్ళు.
ఆ! జీవితం అ అది ఏంటంటే మనం మన పిల్లలు మనం మనం సంపాదించుకుని, మన పిల్లలకి సంపాదించుకుని, వాళ్ళ పిల్లలకి సంపాదించుకుని ఇంత తాపత్రయం అవసరమా అనిపిస్తదండి.
Correct madam.
వాళ్ళనన్నీ చూసిన తర్వాత జీవితం ఎంత సింపుల్‌గా లైఫ్ లీడ్ చేయొచ్చా?
Yes.
ఆ!
అంతే కదండీ!
Yes. You are
మనం ఉండే జీవితమే చాలా చిన్నది.
ఆ!
hundred percent you are right madam.
ఆ!
Actually మీకు ఎగ్జాంపుల్ చెప్తాను.
ఆ! హ్మ్.
అక్కడ ఏం లేదండి.
హ్మ్.
ఈ కొన్ని ఐటెమ్స్ దొరకవు వాళ్ళకి.
ఆ! ఆ!
అది మనం ఇచ్చామనుకోండి, వాళ్ళు ఎంత హ్యాపీ అయిపోయారంటే, నిజంగా మనకి ఏం కావాలన్నా ఆవు పాలా?
ఆ! చాలానండి. ఆ! ఆ!
సార్ మీకు ఎన్ని కావాలో పట్టుకెళ్ళండి.
ఆ! ఆ! అయి చాలా అసలు అబ్బో!
<laughs> మీకు ఏం కావాలో పట్టుకెళ్ళండి అనేవారు.
వాళ్ళ ఉండే ఆ మర్యాద మన మనన మనకి నిజంగా అండి మనం అంత దూరంలో ఉన్నామన్న ఫీలింగ్ రాదు మనకి. మన మెంబర్స్ కిందే
రాదండి అసలు రాదు.
యెస్.
ఇప్పటికీ మా గార్డెన్‌లో నేను ఆహ్, గిన్నిస్ రికార్డ్ భూత్ జోలోకియా నేను అందరికి ఇప్పుడు షేర్ చేసే కొంచెం ఫ్రీగానే అందరికి
యెస్.
హ్మ్.
నేను దూర దూరం వాళ్ళకి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నానండి.
హ్మ్.
పోస్టల్ ద్వారా పంపిస్తున్నాను. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ మిరప పండించాలి. గిన్నిస్ రికార్డు మిరప అంటే మనకి ఆనందమే కదా!
ఆ! అదే నల్ల మిరప ఇలా పైకుండే అదండి?
నల్ల మిరప కాదు. అది కాదు. భూత్ జోలోకియా అని అది. అది నాకు అస్సాం ఫ్రెండ్స్ పంపించారండి.
ఆహా!
వాళ్ళు ఈనాటికి మేము పాతికేళ్ళు సుమారయ్యింది.
అవునా అండి?
వాళ్ళతోటి అక్కడ ఉండి చేసి ఈనాటికి మేము రెండు ½ ఇయర్స్ అండి.
ఎన్ని సంవత్సరాలు ఉన్నారక్కడ?
ఆ ఫ్రెండ్‌షిప్ ఎప్పటికి పోలేదు. వాళ్ళు పంపించిన మిరప నేను పండించి ఇప్పుడు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను.
అవునా?
హ్మ్.
ఆహ్
అప్పుడైతే మాకు మా గార్డెన్‌లోనైతే ఇలా పొడవు మిర మేమెళ్ళేసరికి క్వార్టర్స్‌లో ఉన్నాయి.
ఆ!
పొడవు మిరప పైకుంటాయండి నల్లగాను.
అదే. అదే. ఏ ఇప్పుడు మనకి మా గార్డెన్‌లో కూడా ఉన్నాయి.
ఉన్నాయా?
నేనిస్తానండి. ఇస్తాను.
ఆ! ఇక్కడ అదే యూట్యూబ్‌లో చూసా.
సార్ మీ అనుభవాలు అవి కొంచెం మాకు తెలియజేయండి. ఎందుకంటే ఇటువంటి పెద్దవారి మాటలు మనకే ఇప్పటి యూట్యూబులో మా ఛానెల్ Yerra gardens ఇటువంటి ఆహ్, ఒక మిలిటరీ మ్యాన్‌ని నేను పరిచయం చేయడం అనేది నాకు చాలా చాలా సంతోషం అండి. ఎందుకంటే ఆ మిలిటరీ ద్వారా చాలా రకాలుగా అనుభవాలండి. దేశంలో అన్ని మూలలా తిరుగుతారు. ప్రపంచం అంటే ఏంటి అన్నది చాలా ఈజీగా వారికి అనుభవమైనంతగా మనకి కాదు. వారి అనుభవాలు ఆ!
కేదార్‌నాథ్ కే కేదార్ ఏంటంటే అమర్‌నాథు, దే వైష్ణోదేవి ఆలయం, తర్వాత శంకర్ అని చెప్పేసి మన శ్రీనగర్‌లో ఉందండి.
అమర్‌నాథ్‌లో చేసారా సార్ మీరు? అబ్బా! ఆ!
జయశంకర్ ఆయనది శివాలయం.
ఆ! ఆ! ఆ శంకరాచార్య శివాలయం అండి.
ఇవన్నీ కూడా శంకరాచార్య శివాలయం.
అది మేము వెళ్ళామండి.
శ్రీలంక శ్రీలంకలో చేశారండి.
చాలా బావుంటది. అదే
మీ మొత్తం
ఐపీకేఎఫ్ శాంతి సేన.
శ్రీలంక అండి? లేకపోతే మీరు చెప్పేది
తర్వాత అక్కడి నుంచి
శాంతి సేన, శాంతి సేనలో ఆ! ఇది చేశారు.
అది శ్రీనగరేనా అండి? మీరు శంకరాచార్య టెంపుల్.
చెప్పాను. యెస్.
ఆ!
యెస్.
అది.
చాలా బావుంటదండి ఆ గుడి. హ్మ్.
ఫస్ట్ పో పోస్టింగ్ అదే కదా ఆయనకి.
ఆహ్, అక్కడి నుంచి వచ్చిన తర్వాత మొట్టమొదటి పోస్టింగ్‌లో అది మొత్తం అంతా ఆ ఏరియా అంతా చూసానమ్మా.
ఆ! అదే అండి.
కానీ నేనెళ్ళి భగవంతుడికి దండం పెట్టుకునే అవ అవకాశం నాకు దొరకలేదు.
ఆ! అది అలా చెప్పకండి.
మరి డ్యూటీలో ఉంటారు గదా!
ఇప్పుడు అహా! అలా కాదండి.
<laughs> డ్యూటీలో ఉండడంలో యెస్.
పని దైవం కింద భావించారండి. ఆ
యెస్.
అంతే.
పని దైవం కింద భావించినప్పుడు ఆ గుడికెళ్ళాలి, దండం పెట్టుకోవాలని ఏం లేదండి.
వీళ్ళకి టైం ఉండదు కదండీ
ఆ! అహా!
మీరు ఒక
పాపం.
అది అది అనుకోక్కర్లా. ఆ ప్లేస్ అదంతా కూడా దైవ ఆహ్, దైవత్వంతో నిండిన ప్లేసే. అటువంటి హ్మ్.
బారామూల మీరు చూసే ఉంటారు కదా! మ 'రోజా' సినిమాలోను.
అవునవును.
ఆహ్, అక్కడ చేశారు.
ఆ!
అక్కడ తీసుకెళ్లారు నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ చలి బాగా చలండి అక్కడ.
అదే. అదే. ఆ రోజుల్లోనే అంత అంటే అసలు ఊహించలేమండి ఇప్పుడు.
ఇంకా ఉండలేనే హ్మ్.
<laughs>
హ్మ్.
కాపోతే అప్పుడేంటంటే చిన్న ఏజ్ గనక ఆ ప్రయాణం ఎంజాయ్.
అది మీరు
హ్మ్. అవును. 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 అవును.
ఇంకా ఉంటే బావుండేది అని అనిపించేదండి.
అవును. అవును. ఇప్పుడు మన వాళ్ళందరూ ఏమనుకుంటారంటే వీళ్ళు అస్సాంలో చేస్తున్నారా?
ఆ! <chuckles>
అయ్య బాబోయ్! అనుకుంటారండి. మనకు మాత్రం అక్కడ ఉండే వాళ్ళకి మనమైతే చాలా ఎంజాయ్ చేస్తాం.
యాహ్! <chuckles>
చాలా.
ఆ ప్లేసెస్ అక్కడి మనుషులు ఇదంతా.
ఎంజాయ్ అండి. నే ఆర్మీలో ఈయనతో పాటు నేను పన్నెండు, పదమూడు సంవత్సరాలు ఉన్నానండి. ఇక్కడి నుంచి హ్మ్.
ఆ!
వెళ్ళేసరికి నాకు twenty eight twenty one year ఉంటాయి.
హ్మ్. హ్మ్.
థర్టీ ఫైవ్ ఇయర్స్ నేను రిటైర్.
హ్మ్.
అప్పటికిప్పటికి మారిపోయి అక్కడ అలవాటయిపోయి ఇక్కడ నేను సెట్ అవ్వలేకపోయాను.
హ్మ్. సెట్ అవ్వలేమండి. అది కరెక్ట్ అండి. ఎందుకంటే మనకి ఆ!
చాలా మెంటల్లీ డిస్టర్బ్ వచ్చేస్తది.
అవును. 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 ఎందుకంటే వాళ్ళు మనం లైఫు మనం ఆలోచించే విధానం ఒక డబ్బు గురించి గాని, ఒక తాపత్రయాలు ఉండవండి అంత.
ఇప్పుడు ఆర్మీ ఏంటంటే సి
ఉండదు.
ఉండవు.
సివిలియన్స్ మెంటాలిటీ
ఉండవు.
Yes.
హ్మ్.
ఉండదండి Army.
హ్మ్.
You are right అమ్మా.
ఆ!
ఎందుకంటే because we are not thinking about money earning and all the things.
హ్మ్. హ్మ్.
We are thinking about society.
హ్మ్. ఆ! కరెక్టే అండి. ఆ!
తర్వాత we are thinking about the nationality.
ఆ లౌక్యం అది
ఆ! ఆ!
We are thinking about the people
తెలీదు.
ఆ!
who can come up.
హ్మ్. హ్మ్.
How they can come?
హ్మ్.
How can I help them?
అదే అండి. హ్మ్.
ఆ దృష్టిలో ఉంటాం తప్ప, సరే ఈడి దగ్గర నుంచి పది రూపాయలు ఎలా లాగేసుకోవాలి?
ఉంటాం. హ్మ్. హ్మ్.
నేను వెనక ఎలా ఏసుకోవాలి?
హ్మ్.
నేను ఎలా మోసం చేయాలనేది ఇక్కడ మేము అసలు అడ్జస్ట్ అవ్వలేకపోయాం.
హ్మ్. ఆ! కరెక్టే అండి అది. హ్మ్.
అడ్జస్ట్ అవ్వలేక ఇంక సరే ఇంక అలాగే ఉంటున్నాను.
హ్మ్.
మీరు గుడ్ ఎక్స్‌పీరియన్స్ ఒకటి చెప్పమన్నారు కదా!
హ్మ్.
ఆవిడ తిరిగారు గనక
మీకు చెప్తానండి.
హ్మ్.
అర్ధరాత్రి స నేను అప్పుడే కమ్యూనికేషన్ సెంటర్ నుంచి వచ్చానండి.
హ్మ్. హ్మ్.
తొమ్మిది సం దగ్గర దగ్గర తొమ్మిది అవుతుంది
పట్టుకొని.
హ్మ్.
రాత్రి.
హ్మ్.
సడెన్‌గా విజిల్ కొట్టాడు.
హ్మ్.
అది వార్నింగ్ విజిల్స్ అంటారండి.
హ్మ్.
మొత్తం మూడు కొడతాడు.
హ్మ్.
ఫస్ట్ తర్వాత సెకండ్‌కేమో దీనికి ఐదు నిమిషాలు తేడా ఉంటుంది.
హ్మ్.
తర్వాత రెండో దానికి ఐదు నిమిషాలు తేడా ఉంటుంది.
హ్మ్.
లాస్ట్ కొట్టాడంటే పదిహేను నిమిషాల్లో మీరు మీ అన్నీ కూడా ఎక్విప్‌మెంట్, రేడియో అన్నీ తీసుకొని మీరు రెడీ అయిపోయి అక్కడ నిలబడాలి.
ఆ! ఓకే. ఆ!
For further transportation.
ఆహాహా!
లేదంటే తీసుకెళ్ళి ఖైదులో పడేస్తాడండి.
అదే అండి. అదే. హ్మ్.
అంత స్ట్రిక్ట్‌గా ఉంటుంది.
హ్మ్.
అయితే తీ తీరా తీసుకెళ్తే ఎక్కడ తీసి ఎక్కడ తీసుకెళ్ళాడంటే కొండల మధ్యకి తీసుకెళ్ళి అది ఏంటో తెలియట్లేదమ్మా రాత్రిలోను.
ఆ! ఆ!
దీపం వెలిగించకూడదు, టార్చ్ చేయకూడదు, నైట్‌లోనే వెళ్ళాలి.
ఆ! ఆ! ఆ!
అయితే సరే ఎక్కించారు. నన్నేం చేశారు, తీసుకెళ్ళి ఒక ఇన్ఫెంట్రీ బెటాలియన్ తోటి అటాచ్ చేసేసారు.
ఆ!
వాళ్ళు ఇంక నిజంగా ఇన్ఫెంట్రీ అంటే తట్ టఫ్ అండి.
ఆ!
వెరీ అప్పుడు నేను యంగ్ ఏజ్ కాబట్టి అప్పుడు ఎంతండి నాకు ట్వంటీ ఇయర్స్.
ఆ!
ట్వంటీ ఇయర్స్ కూడా ఉండవేమో.
ఆ!
అయితే కొండ ఇలా నిలువు కొండండి.
మీరు చ ఏం చదివారండి చిన్న మాట? హ్మ్.
నేను ఎస్ఎస్‌సి చదివానమ్మా.
ఆ! ఓకే సార్. ఇప్పుడు కంటిన్యూ చేసేయండి. ఆ కొండెక్కి.
అది కొండ పన్నెండు ఇలా తొంభై డిగ్రీ అమ్మ అది.
ఆ!
అది ఎక్కాలి.
హ్మ్.
అది మేకులతో కొట్టి ఒక మనిషి ఎక్కి అక్కడ నిలబడి తాడు వెనకాల నుంచి వేసి మళ్ళా అటు పైకొచ్చినాడు, మళ్ళా ఇటు పైకెళ్ళి అలాగా టూ అండ్ హాఫ్ అవర్స్ ఆ పర్వతం ఎక్కామండి.
హ్మ్. ఆ! అబ్బో! ఆ!
ఆర్మీ లైఫ్ అంటే చాలా హార్డ్ అండి.
ఎక్కిన తర్వాత అక్కడికెళ్ళిన తర్వాత ఏం చేయాలో అర్థం శ్వాస ఇదైపోయి అందులో మంచు బాగా ఫుల్‌గా ఉందండి.
ఆ! అవునవును. ఆక్సిజన్. ఆ!
అయితే ఈలోగా మ- మన రాజమండ్రి వాస్తవ్యుడే ఒక కుర్రాడు మాతో పాటే ఉన్నాడు.
హ్మ్.
అతను కూడా ఇన్ఫెంట్రీలో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అనుకోకుండా అక్కడ పరిచయం అయింది.
హ్మ్.
అన్నయ్య నా వల్ల కావట్లేదు, ఎక్కలేకపోతున్నాను. సర్లే నీ బరువు కూడా నాకివ్వరా అని చెప్పి ఆహ్, వేసుకున్నాను.
హ్మ్. వేసుకున్నారా అతని భుజం?
మన వాళ్ళు ట్రైనింగ్‌లో ఉండి మరి
ఆ!
ఆ బరువు కూడా నేను నెత్తి మీద వేసుకొని అలా నెమ్మది నడిచెళ్తుంటే నాతో ఉన్నవాళ్ళు ఎదరికెళ్ళిపోయారు.
ఆ!
మేమిద్దరం వెనక్కుండిపోయాం.
హ్మ్.
అన్న నేను నడవలేను ఇంక నేను అన్నాడు.
హ్మ్.
సర్లేరా బాబు స్లీపింగ్ బ్యాగ్‌లోను మా సామాను అన్నీ ఒక స్లీపింగ్ బ్యాగ్, మేమిద్దరం ఒక స్లీపింగ్ బ్యాగ్‌లో పడుకునిపోయాం.
హ్మ్. హ్మ్.
ప్రొద్దుట ఒకతను కంగారు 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 వచ్చి చూ లేపుతున్నాడండి.
హ్మ్.
మాకు అనుమానం వచ్చింది, మేము పాకిస్తాన్‌లోకి వెళ్ళిపోయామా అని.
హ్మ్. ఓకే.
ఆ!
అనుమానం వచ్చి ఏంటి ఎవరు బాబు ఏంటంటే, అయ్యా మీరు ఇక్కడ ఉన్నారు, మీరేం చూడలేదా అన్నాడు.
హ్మ్. ఆ! ఆ!
నాకేం తెలియదురా బాబు అంటే, ఇప్పుడే ఎలుగుబంట్లు పదిహేను ఎలుగుబంట్లు ఇలా వెళ్ళినాయండి, పెద్ద పెద్ద ఎలుగుబంట్లు, వాటిని చూసి నేను భయపడిపోయి పక్కకి వెళ్ళిపోయాను, అవి వెళ్ళిపోయినాయి, మీరు ఎలా మొద్దు నిద్రపోతే ఎలాగా అని చెప్పారు.
ఆ! ఆ! ఆహా! ఆ! ఆ! హ్మ్.
అరే భగవంతుడు ఉన్నాడురా, ఏం చేయలేము వదిలే అని చెప్పి, సర్లే మేము పలానా చోటకి వెళ్ళాలి, ఎంత దూరం ఉందంటే అదిగో అదేనండి అన్నాడు.
అంతే అండి. అంతే. హ్మ్. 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 చూసారా అండి?
అమ్మయ్య అని అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకంతే అండి, హోప్లెస్, అన్కాన్షియస్ అయిపోయాను నేను.
ఆ! హ్మ్. ఆ! ఆ! ఆ!
ఈ సామాను అంతా కింద దింపి పడుకుంటేప్పటికి అప్పుడు పది గంటలకి నన్ను లేపి ఒక క్యాప్టెన్, మా ఆడ క్యాప్టెన్ ఏం చేస్తాడు, జ్యూసు పైనాపిల్ డబ్బాలతో వచ్చింది, అది పంపించి ముందు అది తినమను, తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయమను అని చెప్పి చేస్తే అది the great experience అమ్మది.
ఆ! హ్మ్. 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 ఆ! ఆ! హ్మ్. హ్మ్. అబ్బా! ఆ!
నిజంగా తిరిగి రామో వస్తామో తెలియని పరిస్థితి.
ఆ! అదే. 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 ఆ! అదే. ఆ!
ఇంతకీ తీరా చూస్తే ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళు కింద ఉన్నారు,
అబ్బో!
మనం పైన ఉన్నాం కొండ మీద.
ఆ! ఆ!
ఆ కింద ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, వచ్చేస్తున్నారు మన ఇండియాలోకి.
ఆ! ఆహా!
ఇక్కడ నుంచి మాదక ద్రవ్యాలు అవన్నీ ఇక్కడ నుంచి ఆ ఇన్ఫర్మేషన్ ఇంటెలిజెన్స్ ఇవ్వడంతో వీళ్ళు ఏం చేస్తారు, మూవ్ అయిపోయి ఇంకా అక్కడ బార్డర్ లైన్ కట్టేసి మొత్తం.
ఆ! అదే. అదే. ఆ! ఆ! ఓకే. ఇదంతా ఏ ఏరియా అంటారు ఇప్పుడు?
ఇది అహ్మదాబాద్లో బారాముల్లా నుంచి దగ్గర దగ్గర hundred and sixty five kilometres from the
ఆ! ఇప్పటికి ఇప్పుడు మన కంట్రోల్‌లోకొచ్చింది. లేదంటే మన కంట్రోల్ లేకుండా పోయేది కదండీ.
పోయేది అప్పుడు.
అదే అదే గదా! ఆ!
బట్ తీసుకున్నారు వెంటనే, వాళ్ళని బంద్ చేసి మొత్తం అంతా క్లియర్ చేస్తారు.
అదే కదా మరి. ఆ! అబ్బో!
Then అక్కడి నుంచి అది కాకుండా నెక్స్ట్ నేను మా ఈ పంజాబ్ నుంచి వచ్చేటప్పుడు ఈ గువాహటి నుంచో కానివ్వండి, నన్ను శ్రీలంకలో వేస్తారు.
హ్మ్. హ్మ్. శ్రీలంక.
శ్రీలంక
శ్రీలంక అంటే మన దేశం కాదు కదండీ!
కాదండి.
కాదు, ఐపీకేఎఫ్ అంటే
ఆ! ఆహా!
అప్పుడు రాజీవ్ గాంధీ టైంలోను
ఎల్టీటీ ఎల్టీటీ
ఓహో! ఆహా!
ఆ
అసోసియేషన్ ఉండేదండి.
ఆ! అంటే మీరు రకాల చాలా రకాల పోరాటాలు చూసారండి.
శాంతి సేనని పంపించాడు. అవును.
అటూ ఆహ్, అది పంజాబ్‌ది చూసారు,
బడోసు
బంగ్లా బంగ్లాదేశ్ యుద్ధంలో వెళ్ళారు.
కాశ్మీర్‌ది చూసారు, శ్రీలంకది ఆ! బంగ్లాదేశ్‌తో మొదలైంది.
మొదలైంది.
ఆ!
ఒక్క మేము పూనాలోనేనండి పీస్ ఏరియాలో ఉంటా.
ఆ! ఎక్కడండి?
పూనా.
పూనా.
ఒక్క పూనాలోనే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ మేము ఉన్నాం, అదే పీస్ఫుల్ అమ్మా.
ఓకే.
ఇంక మిగిలినంతా
సిటీ బార్డర్సే.
ఇప్పుడు మీరు ఈ దేశం కోసం అంత పోరాడిన మహనీయ వ్యక్తి మనకి త్రిమూర్తులు గారు ఈ మనకి పరిచయం కావడం అనేది, నేను ఈయన వీడియో గార్డెన్‌కి సంబంధం లేదా అని అనకండి. గార్డెన్‌కి సంబంధమే. ఎందుకంటే అప్పుడు ఆయన దేశం కోసం అంత పోరాడారు. ఇప్పుడు చక్కటి ఆక్సిజన్ అందుకోవడం కోసం ఇంత చక్కటి గార్డెన్ పెంచుతున్న వారి శ్రీమతి గారు అమ్మాజీ గారిని ప్రోత్సహిస్తున్నారు. అలాగే ఆయన పాత్ర కూడా ఈ గార్డెన్‌లో ఎంతో కొంత లేకుండా ఉండదు. సరే, ఇవన్నీ కూడా మొక్కలు మీరు చూసుకుంటూ ఉంటారు కదా!
అవునమ్మా.
ఆ, ఒకసారి మీరు మీ పరిచయం చేయండి. ఇప్పటిదాకా మేడం గారి మాటల్లోనే విన్నాము, మీ మాటల్లో చూద్దామండి. ఈ
మందారాలు అన్నీ ఉన్నాయనుకోండి, ముందు ఉండేవండి.
ఆ పైన అబ్బబ్బే!
ఆ! హ్మ్.
ఎండ కావాలి దానికి నిత్యమును.
అ అవును. అవును.
ముందు పైన పెట్టేయాలంటే మొత్తం ఇయన్నీ మోసుకుంటుంటే ఇక్కడ షిఫ్ట్ చేశాను.
అదే ఆ మెట్లు మెట్లు దారి చూసారు కదండీ! ఎంత సన్నగా ఉంది.
విషయం చెప్పమంటారండి?
ఇవన్నీ కూడా, ఇవన్నీ కూడా.
ఆ! అది ఆ!
ఏవండీ? మొక్కలంటే నాకిష్టం.
ఆ!
నా ఇష్టం ఈయనకిష్టం.
అది. బా చెప్పారు. ఇలా చెప్పండి. అది కాదండి. అది కా ఇప్పుడు చాలా ఇప్పుడి ఆహ్, యువతరానికి ఇది చాలా మంచి మాటండి. ఇప్పుడు ఈ చిన్న చిన్న విషయాలకే రకరకాల కింద ఉంటున్నాయి రోజులు.
అదే.
అవును.
ఇప్పుడు మేడం గారికి మొక్కలు ఇష్టం. ఆ మొక్కల ఇష్టాన్ని గౌరవించి ఆయన అన్ ఆయనకిష్టం కింద చేసుకున్నారు.
నా ఇష్టం ఆయనకిష్టం.
ఆ! అలాగే ఆయన ఎంతో కష్టమైన ప్లేసుల్లో ఉన్నారు. అటు కాశ్మీర్ అవని, ఇది ఇంకొకటవని, ఇంకొకటవని. ఆవిడకి స ఆయనకి సపోర్ట్ ఇస్తూ ఆవిడ ఉన్నంతకాలం ఉ ఉండగలిగినన్ని రోజులు ఉన్నారు. ఆ తర్వాత పిల్లలది పుట్టడం, బాబు, పాప అండి?
బాబు, ఇద్దరు పాపలు.
ఇద్దరు పాపలు, ఒక బాబండి.
ఇద్దరు పాపలు, ఒక బాబు. వాళ్ళు పుట్టడం, చేయడం, వాళ్ళ పెంపకం ఇవన్నీ ఆవిడ సపోర్ట్‌గా సమర్థంగా చూసుకోవడంతోటి ఆయనంత నిశ్చింతగా జాబ్ చేయగలిగారు.
ఆ!
దూర దూర ప్రాంతాల్లో.
Yes. Yes.
అవునా అండి?
ఎస్.
నిండే చక్ ఆదర్శ దంపతులండి మీరిద్దరు.
Hundred percent అమ్మా. ఆవిడే ఆవిడే మెయిన్ ఫ్యామిలీ రన్ అవ్వడానికి కారణం మెయిన్ ఆవిడే.
హ్మ్. అదండి. ఇప్పుడు ఆవిడకి ఆవిడ మీకు అప్పుడు సపోర్ట్ ఇచ్చారు.
ఆవిడ సపోర్ట్.
ఇప్పుడు ఇప్పుడు ఈ గార్డెన్ కాపాడడానికి మీరు ఆవిడకి సపోర్ట్ ఇస్తున్నారు.
నేను ఆవిడకి సపోర్ట్. Same support.
దేశాన్ని కా దేశాన్ని కాపాడడం కోసం మీరు పోరాడితే, ఈవిడ మొక్కల్ని పెంపకం వీట్లి కోసం ఈవిడ.
పిల్లల పెంపకం అయిపోయింది కదండీ మరి ఇంకా.
ఇప్పుడు మొక్కల పెంపకం. చాలా చాలా ఆ!
అప్పటి నుంచి పిల్లలు, మొక్కలు ప్యారలర్‌గా వచ్చినియి.
ఆ!
ఆ పిల్లలు ఇంక వాళ్ళు సెటిల్ అయిపోయారు గనక ఈ మాత్రం ఉన్నాయి.
ఆ!
ఇది ఇంకా ఎంత ఓపికుంటదో చూడాలి.
చాలా సంతోషం అండి.
కంపోజ్ ఇవన్నీ కూడా ఆవిడ త మిక్స్ చేసేస్తుంది.
ఆ!
నేను డిస్ట్రిబ్యూట్ చేసేస్తూ ఉంటాను.
<chuckles> మేడం గారు వాటిలి మొక్కలకి కావాల్సిన ఆహార పదార్థాలు అంటే అవేనండి. ఇంకేముంటాయి మనకి? ఈ ఆహ్, కంపోస్టులు, గింపోస్టులు ఇవన్నీ రెడీ చేసేస్తే సారు స్ప్రే చేయడాలు, మొదళ్ళకిచ్చుకోవడాలు.
స్ప్రే చేయడాలు. ఆహ్, చాలా శ్రమజీవండి.
అదే అండి. అదే. ఆ! చూస్తేనే అర్థమవుతుందండి ఈ గార్డెన్ అదా.
ఇంకా ఆవిడని ఇంకా <clears throat> ఎక్కువగా ఎక్సైట్ అవ్వనివ్వకుండా ఎక్కడికక్కడ కాసేసి ఏం నేను చేస్తాను, ఏం కావాలి, బరువులు ఏం చేయాలి అని అవన్నీ తీసుకొచ్చి.
హ్మ్. <chuckles> ఆ! ఈ మొక్కలకి కావాల్సినవన్నీ సేవ. చూసారండి ఇంత పెద్ద గార్డెను. ఆ!
ఆయన సేవ చేసేటప్పుడు గబ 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 కాఫీ, టీ ఫ్లాస్క్‌లేసి పట్టుకొచ్చి.
మేడం అవన్నీ మీరు చూసుకుంటారు. ఇలా భార్యాభర్తలిద్దరూ కూడా ఈ పెద్ద వయసులో మొక్కల మధ్య స్నేహంతోటి అంతే కదండీ! మొక్కల మధ్య స్నేహంతోటి, ఆ బంధంతోటి ఇంత అందమైన గార్డెను మనకి ఈరోజు మన ఛానెల్‌లో చూపించే అవకాశాన్ని కలిగించేలాగా అంత ఇంత అంటే మేడం గారి ఫోటోస్ అవి చూస్తుంటామండి.
అంతే అమ్మా. అవును.
చాలా బావుంది గార్డెను ఒకసారి చూస్తే బావుంటది కదా! అనొచ్చాము.
<laughs>
వచ్చిన తర్వాత అయితే చాలా సంతోషంగా అనిపించింది సార్. ఆ మొక్కలు, ఆ కాయలు ఇవన్నీ చాలా బా పెంచుతున్నారు.
లేదు. ఇవన్నీ ఇంకా డెవలప్ చేయాలమ్మా.
ఆ! ఆహ్, మనకి అందరికి అలాగే అనిపిస్తుంది సార్. ఇంకా చెయ్యాలి, ఇంకా చెయ్యాలి, ఇంకా బాగా కాయించాలనిపిస్తది.
అవును.
అంత బా కాయిస్తున్నారండి. చూసాను కదా! టమాటాలవని, వంకాయలవని చాలా. ఇక్కడ సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్‌లో ఇంత పెద్ద వయసులో వీళ్ళొచ్చి ఈ గార్డెన్‌లో మొక్కలకి ఇవన్నీ చేస్తున్నారంటే చాలా చాలా అబ్బో! మీరు అన్ మాకు ఆదర్శనీయమండి. ఈరోజు ఇలాగా మేడం గారు, అమ్మాజీ గారు ఆహ్వానంతోటి మీ గార్డెన్ చూడటానికి రావడం, అలాగే ఈ సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్ ఇవన్నీ కూడా చాలా బావున్నాయండి. అలాగే మీ ఉద్యోగ అనుభవాలవి మాకు వివరించడం అవన్నీ చాలా చాలా సంతోషం సార్. మిమ్మల్ని కలుసుకోవడం, మిమ్మల్ని మా ఛానల్ ద్వారా పరిచయం చేయడం చాలా ఆనందంగా ఉందండి.
Thank you అమ్మా. Thank Thank you అమ్మా.
ధన్యవాదాలండి.
తర్వాత
అండి.
ఇదే ఇది ఏం మొక్క మేడం ఇది?
ఇది నిమ్మండి. తైవాన్ నిమ్మ.
తైవాన్ నిమ్మ.
హ్మ్.
హ్మ్.
ఇదేమో కమల అండి.
అంటే తైవాన్ నిమ్మ అంటే మామూలుగా మనం వాడుకునే రెగ్యులర్ నిమ్మే అంటారా?
ఆ! రెగ్యులరే సీడ్‌లెస్.
హ్మ్.
హ్మ్.
సీడ్‌లెస్ అంటే తక్కువ సీడు, ఎక్కువ తొక్క పలచగా ఉండి ఎక్కువ రసం వస్తది.
ఆ! ఆ! రసం ఎక్కువొస్తుంది. ఆహ్, హ్మ్, గింజలుండవు.
హ్మ్.
కా-
గింజలుండవా?
హుహు.
కాయలు కూడా చాలా మ- మస్తుగా వస్తాయమ్మా,
రసం ఎక్కువుంటుంది.
కాయలు చాలా ఎక్కువొస్తాయండి?
ఇది కమల అండి ఇది.
చాలా ఎక్కువ వస్తాయి.
హుహు.
ఓ గుత్తికి అది కమలా పళ్ళు అండి.
అది కమలా కాసిందా అండి? ఆ!
కాలేదు.
మన ఏరియాకి బత్తాయి ఎక్కువొస్తదటండి కమలా కంటే.
ఆ! బత్తాయి బాగా వస్తుందండి.
హ్మ్. ఆ!
వస్తుంది. ఇది
మీకిక్కడి నుంచి ఈ సూర్యాస్తమయం, సూర్యోదయం ఇయన్నీ చాలా బాగా కనిపిస్తాయనుకుంటా.
ఆ! చాలా బాగా వస్తది. మార్నింగ్
సూర్యోదయం రెండు
ఆ!
ఎర్లీ మార్నింగ్ సూర్య సూర్యోదయం అండి.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కనపడతాయి.
ఆ! చక్కగా మీకు మంచి డి విటమిన్‌కి ఏమి ఇబ్బంది లేదండి మీకు.
ఇయన్నీ ఆ!
చక్కగా వచ్చి ఇక్కడ పని చేసుకుంటే చాలు.
ఆ! అదొక విషయం బాగానే చేశారు.
<chuckles>
నేను థైరాయిడ్ మీద మ మూలంగా నేను డి విటమిన్ చాలా సంవత్సరాల నుంచి వేసుకుంటున్నానండి.
ఆ!
సిక్స్ మంత్ బ్యాక్ వెళ్ళి చూపించుకుంటే వద్దని ఆఫ్ చేసేసారు.
ఆ!
అప్పుడు మా అబ్బాయి అన్నారు, గార్డెన్ వర్క్ చేస్తున్నారు కదా! అందు మూలంగా అయ్యుండొచ్చు.
ఓకే. అంటే ఈ మీరు ఈ గార్డెన్ వర్క్ చేయడంతోటి ఆ విటమిన్ డి టాబ్లెట్స్ వాడే అవసరం కూడా లేకుండా పోయింది.
లేదు.
అమ్మాజీ గారి గార్డెన్ మొత్తం చూసాం కదండి, చాలా చాలా బాగుంది కదా. ఇంత మంచి గార్డెన్ మాకు చూపించినందుకు చాలా చాలా thanks అండి. సర్వే జన సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు.
Please like, subscribe my channel.